దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. తండ్రి ఇంటిని విడిచిపెట్టినటువంటి యాకోబు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. యాకోబు అసలు తండ్రి ఇంటిని ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చిందో కొన్ని విషయాలు తెలుసుకుందామండి. యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టినట్లు మనం వాక్యంలో చదువుతూ ఉంటాం. ఎందుకని విడిచిపెట్టాడు తండ్రి ఇంటిని అని అంటే, తన తండ్రి అయినటువంటి ఇస్సాకు మంచి వృద్ధాప్యంకు వచ్చిన తర్వాత అతని కనుదృష్టి మందగించిన తర్వాత, అంటే కనులు కనపడని స్థితిలో ఏం చేస్తాడు అని అంటే, తన పెద్ద కుమారుడైనటువంటి ఏశావును పిలిచి ఏశావుతో చెప్తున్నటువంటి మా మాట ఏంటి అంటేనండి, నీవు వేటాడి మాంసం తీసుకొచ్చి ఆ మాంసంతో మంచి భోజన పదార్థములు సిద్ధపరిచిన దగ్గరికి తీసుకొచ్చినట్లయితే వాటిని తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పేసి యాకో యాకోబు సహోదరుడైనటువంటి ఏశావుతో ఇస్సాకు చెప్పడం జరుగుతుందండి. ఈ విషయము ఎవరు వింటారు అని అంటే రిబ్కా వినటం జరుగుతుంది. తల్లి అయినటువంటి రిబ్కా విని ఏం చేస్తుందనంటే తన చిన్న కుమారుడైనటువంటి యాకోబుని పిలిచి చెప్తుంది, నీ తండ్రి నీ అన్నగారిని పిలిచి వేటాడి మాంసంతో మంచి భోజనం సిద్ధపరిచి తీసుకొచ్చినట్లయితే నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పేసి నీ తండ్రి చెప్పడం నేను విన్నాను. కాబట్టి అదేదో ఆ దీవెన లేదో నువ్వే పొందుకుందు కానీ, కాబట్టి మన మందలోనికి వెళ్ళి త్వరగా రెండు మేకపిల్లల్ని తీసుకొచ్చినట్లయితే వాటిని సిద్ధపరిచి మంచి భోజన పదార్థాలు నేను వండి పెడతాను, అవి నీ తండ్రి దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే నీ తండ్రి వాటిని తిని నిన్ను దీవిస్తాడు అని చెప్పేసి తల్లి చెప్పడం జరుగుతుందండి. అయితే ముందుసారి మొట్టమొదటిగా యాకోబు భయపడతాడు. ఎందుకనంటే ఏశావు చూస్తే తన చర్మము రోమములు గలదిగా ఉంటది, యాకోబు శరీరం అయితే నున్నని వాడిగా ఉంటాడు. కాబట్టి తండ్రి నన్ను తడివి చూస్తే కనుక నా మీదికి శాపమే గాని దీవెన రాదు అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అయితే తల్లి ప్రేరేపణను బట్టి ఏం చేస్తాడు అని అంటే తన మందలోనికి వెళ్ళి రెండు మేక పిల్లల్ని తీసుకురాగా తల్లి ఏం చేస్తుందంటే మంచి భోజన పదార్థాలు సిద్ధపరిచినప్పుడు ఆ వంట తీసుకుని తండ్రి దగ్గరకు వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళేటప్పుడు అక్కడ ఒక పని చేస్తాడు. ఏమిటి అని అంటే ఏశావు రోమములు గల వస్త్రాలు ఇంటిలో ఉంటాయంటండి. ఏశావు యొక్క వస్త్రాలు సొగసైనవి ఇంట్లో ఉన్నప్పుడు వాటిని ధరించి తన చర్మము తన చేతులు చర్మంతో కప్పుకొని అప్పుడు వెళ్ళడం జరుగుతుందండి. అయితే ఇస్సాకు చూస్తూ ఉంటాడు. ఇస్సాకు అడుగుతాడు, నా పెద్ద కుమారుడా ఏశావా అని అడిగినప్పుడు నేనే ఏశావునని చెప్పడం జరుగుతుందండి యాకోబు అక్కడ. అయితే స్వరాన్ని గుర్తుపట్టినటువంటి ఇస్సాకు అడుగుతాడు కదా, స్వరము చూస్తే యాకోబు స్వరంగా ఉంది, కానీ తడివి చూసినప్పుడు ఆ ఏశావు యొక్క శరీరంలా ఉంది అని అక్కడ చెప్పడం జరుగుతుందండి. అయితే తన కనుదృష్టి కనపడదు కాబట్టి ఏం చేస్తాడు అని అంటే అతడు తెచ్చినటువంటి భోజనాన్ని తినే అక్కడ యాకోబుని దీవించినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. అయితే యాకోబు దీవెనలన్నీ పొందుకుని తండ్రి దగ్గర నుంచి ఎప్పుడైతే వెడలుతాడో, బయటికి వెళ్తాడో, అప్పుడు వెంటనే మరలా ఏశావు రావడం జరుగుతుందండి. ఏశావు వచ్చిన తర్వాత తండ్రితో చెప్తాడు, తండ్రి ఇదిగో భోజనం తీసుకొచ్చాను, ఇవి తిని నన్ను దీవించమని అడిగినప్పుడు ఇస్సాకు భయపడతాడు. ఇదేంటి ఇప్పుడే కదారా నేను నిన్ను దీవించాను కదా, ఇప్పుడే కదా దీవెనలు ఇచ్చాను, దీవెనలు తీసుకుని వెళ్ళావు కదా, మరలా వెంటనే వచ్చావేంటి అని అడిగినప్పుడు, ఇదేంటి తండ్రి నేను ఇప్పుడే కదా వంట చేసి వంట సిద్ధం చేసి ఇప్పుడే నేను నీ దగ్గరికి తీసుకొచ్చాను, ఇంతకు ముందు ఎవరొచ్చారో నాకైతే తెలీదు అని చెప్పేసి చెప్పినప్పుడు ఇస్సాకు గ్రహిస్తాడు ఏంటి అని అంటే, తన కుమారుడైనటువంటి యాకోబు తనకు అన్నకు రావాల్సినటువంటి దీవెనను మోసంతో తీసుకున్నాడనే సత్యాన్ని ఇస్సాకు గ్రహించడం జరుగుతుందండి. అదే విషయాన్ని తన కుమారుడైనటువంటి ఏశావుకు చెప్పడం జరుగుతుంది. అయితే ఏశావు అప్పుడు ఎలుగెత్తి ఏడుస్తాడండి, ఒక్క దీవెనైనా లేదా తండ్రి అని చెప్పేసి తండ్రి దగ్గర ఏడ్చిన విధానం మనకు కనబడుతుందండి. అప్పుడు యాకోబు చెప్తాడు, ఒక్క దీవెన కూడా లేదు, దీవెనలన్నీ కూడా నీ తమ్ముడికి ఇచ్చేసానని చెప్పడం జరుగుతుందండి. ఈ సంఘటన జరిగిన తర్వాత ఏశావు ఏం చేస్తాడు అనంటే, మొట్టమొదట ఒకసారి జ్యేష్ఠత్వపు హక్కు తీసుకుని నాకు ఆహారం పెట్టిన వాడిగా నా యాకోబు కనిపిస్తున్నాడు కదా, మొట్టమొదటిసారి ఆ రీతిగా నన్ను మోసం చేశాడు, ఇప్పుడు రెండోసారి ఇలా తండ్రి దగ్గర దీవెనలు రాకుండా చేశాడు అని చెప్పేసి ఏం చేస్తాడు అనంటే యాకోబు మీద ఏశావు పగ పెంచుకుంటాడండి. పగ పెట్టుకుని అనుకుంటూ ఉంటాడు, తనలో ఏమనుకుంటాడు అనంటే, నా తండ్రి మరణదినములు సమీపించాయి కదా, నా తండ్రి మరణించాక అప్పుడు యాకోబుని నేను చంపేస్తాను అని చెప్పేసి తను తనలో తాను అనుకోవడం తల్లి వినడం జరుగుతుందండి. విన్న తర్వాత అప్పుడు యాకోబుని ఏం చేస్తుంది అని అంటే, నీవిక్కడుంటే నీ ప్రాణానికి భయము, మీ అన్న నిన్ను ఎలా అయినా చంపేస్తాడు, కాబట్టి నువ్వేం చేస్తావు అని అంటే నీ మేనమామ ఇంటికి వెళ్ళిపోమని చెప్పేసి పంపించేయటం జరుగుతుందండి. ఆ రీతిగా యాకోబు ఏం చేస్తాడు అని అంటే తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఆ తన మేనమామ ఇంటికి వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నో సంఘటనలు యాకోబు యొక్క జీవితంలో, యాకోబు యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఎన్నో శ్రమలను పడ్డాడు, ఎన్నో ఎంతో కష్టమును అనుభవించిన వాడిగా మనకు కనిపిస్తూ ఉంటాడు యాకోబు. ఎలా అనంటే తన మేనమామ కుమార్తె అయినటువంటి రాహేలు కోసం ఏడు సంవత్సరాలు కొలువు చేస్తే తన మేనమామ మోసగించి రాహేలు బదులుగా లేహేనివ్వటం లేయనివ్వటం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మరలా రాహేలు కోసం రాహేలు కావాలి అని అంటే మరలా ఇంకో ఏడు సంవత్సరాలు కొలువు చేయమన్నప్పుడు మరలా ఇంకో ఏడు సంవత్సరాలు కొలువు చేయటం, అలాగే పశువుల కోసం ఆరు సంవత్సరాలు కొలువు చేయటం, ఇలాగా తన జీవితం అంతా కూడా ఎలా అంటే కష్టాల గుండానే ప్రయాణం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. ఎందుకని యాకోబు జీవితంలో ఇన్ని కష్టాలు ఎదురైనాయి, ఎంత శ్రమను అనుభవించవలసినటువంటి పరిస్థితి యాకోబు జీవితంలో ఎందుకు ఏర్పడింది అని చెప్పేసి మన వాక్యం ద్వారా పరిశీలన చేసినట్లయితేనండి, యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టిన వాడిగా మనకు కనిపిస్తాడు. అతడు చేసిన తండ్రి ఇంటిని ఎందుకని విడిచిపెట్టవలసి వచ్చింది అని చెప్పి ఆలోచన చేసినట్లయితే, తండ్రి ఇంటిని విడిచిపెట్టడానికి గల కారణం ఏమిటి అని అంటే, తండ్రి ఎదుట నిలువలేని వాడిగా అతడు మోసపూరితమైన జీవితంతో పొందుకున్నటువంటి దీవెనల వల్ల అతడు తండ్రి ఇంట నిలువలేకపోయాడండి. ఒకసారి ఆలోచించేద్దామండి, మన జీవితాల్లో కూడా మనం ఏదైనా దేవుని సన్నిధిలో నిలవలేని వారంగా, దేవుని ఎదుట నిలవలేని వారంగా మనం దోషులుగా నిలబడవలసిన పరిస్థితి మన జీవితాల్లో ఎదురవుతుందా? ఒకసారి ఆలోచించేద్దామండి. వాక్యం వింటున్నటువంటి మనము ప్రాణ భయం చేత ఏం చేశాడు అని అంటే తండ్రి ఇంటిని విడిచిపెట్టిన యాకోబును మనం చూస్తూ ఉంటామండి. అయితే యాకోబు మేనమామ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్నో కష్టాలు పడ్డాడు. అందుకే అతడు అంటాడు, తన మందలను, పశువు మందలను కాపలా కాయడానికంట క్రూర మృగాల బారి నుంచి కాపలా కాయడానికి అతను నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడంటండి యాకోబు. అంత కష్టమైన జీవితాన్ని అనుభవించడానికి గల కారణం ఏమిటి అని మన వాక్యం ద్వారా ఆలోచన చేసినట్లయితే, యాకోబు మోసగాడైనటువంటి జీవితం ద్వారా తన అన్నకు రావాల్సినటువంటి దీవెనలను తను పొందుకోవడం ద్వారా తండ్రి ఇంటిని విడిచిపెట్టవలసి వచ్చిన వాడిగా మనకు కనిపిస్తాడు. అయితే కొంతకాలం గడిచిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఏం చేస్తాడు అని అంటే తండ్రి ఇంటిని చూడాలనే ఆశ మళ్ళా కలుగుతుంది. ఎవరికైనా అంతేనండి. తండ్రి ఇంటిని ఒకవేళ తల్లిదండ్రుల ఇంటిని విడిచిపెట్టి మనం దూరం అయ్యామా, మరలా తల్లి తండ్రులను చూడాలనే ఆశ ఎప్పటికైనా కలుగుతుందండి. అలాగే యాకోబులో కూడా ఒక ఆశ ఏంటి అని అంటే, ఇక్కడ నేను శ్రమను అను అనుభవించాను కదా, నేను పడినటువంటి శ్రమ అంతా కూడా చాలు, ఇక మీదట నేను శ్రమ పడకుండా ఉండాలి అని అంటే నేను నా తండ్రి ఇంటికి తిరిగి వెళ్ళాలి అని తీర్మానం చేసుకున్నాడంటండి. చేసుకున్న తర్వాత అతను ఏం చేస్తున్నాడంటే బయలుదేరడానికి సిద్ధపడుతున్నాడు. కానీ అతనిలో ఒక భయం ఏంటి అని అంటే, తన అన్న ఎప్పుడు ఏ రీతిగా ఎలా చంపుతాడో తెలియనటువంటి పరిస్థితి. ఒకవేళ నా మీద పగపట్టి ఉన్నాడు కదా నా అన్న, నేను వెళితే గనక నన్ను చంపుతాడు అనే ఒక భయము యాకోబులు అలాగే ఉండిపోయిందండి. ఆ యాకోబులో ఆ భయం ఉన్నందువల్ల ఏం చేస్తాడు అని అంటే, తనకు కలిగినటువంటి సంపదను కానివ్వండి, తనకు కలిగినటువంటి భార్యలను, తనకు కలిగినటువంటి పనివారును ఏం చేస్తాడు అని అంటే గుంపులుగా చేస్తాడు. మూడు గుంపులుగా చేసి ముందు పెట్టి పంపించడం జరుగుతుందండి. ఈ రీతిగా అతను యాకోబు మరలా తండ్రి ఇంటికి రావాలి అనే ఆలోచనతో తిరిగి ప్రయాణమై జరుగుతూ ఉంటుందండి. ప్రయాణమై వస్తూ ఉంటాడు. వస్తున్నటువంటి సందర్భంలో యాకోబు ఏం చేస్తాడు అని అంటే, తన అన్న కోపం తగ్గాలంటే తన అన్నకు కొంత కానుకలు ఇచ్చి ముందు గుంపులో పెట్టడం జరుగుతుంది. అలాగే తన భార్య అయిన లేయను, లేయ కలిగిన పిల్లలను రెండో గుంపులో పెట్టడం జరుగుతుందండి. అలాగే రాహేలును, రాహేలుకు కలిగినటువంటి దాసదాసీలను, అలాగే తనకు కలిగినటువంటి యోసేపును ఇచ్చి మూడో గుంపులో పెట్టడం జరుగుతుంది. ఇలాగా గుంపుల కింద ఏర్పాటు చేస్తాడు. ఎందుకనంటే మొదటి లైన్లో వచ్చిన వారిని చూసి ఏశావు కోపం తగ్గితే పర్వాలేదు, లేకపోతే తగ్గకపోతే రెండవ లైన్లో ఉన్నటువంటి వారి మీదకి ఆ కోపం వస్తుంది, నా దగ్గరకు వచ్చేసరికి కోపం తగ్గుతుంది కదా అనే ఉద్దేశంతో యాకోబు ఆ రీతిగా చేయటం జరుగుతుందండి. ఇలా జరిగిన తర్వాత అందరినీ కూడా ఆ రేవు యబ్బోకు రేవు అనే రేవును దాటించేసి యాకోబు ఒంటరిగా మిగిలిపోతాడండి. ఎంత ఆశ్చర్యమో చూడండి. యాకోబు ఒంటరిగా మిగిలిపోవడానికి గల కారణం ఏంటి? ఆ రాత్రి సమయంలో ఒంటరిగా అరణ్య మార్గంలో, ఆ ఎడారి మార్గంలో ఒంటరిగా ఉండడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి మనం వాక్యం ద్వారా గనక ఆలోచన చేసినట్లయితే యాకోబు ఒంటరి వాడిగా మిగలడానికి గల కారణం తన అన్నగారికి భయపడండి. తన తండ్రి ఇంటిని విడిచిపెట్టడానికి గల కారణం తను చేసినటువంటి తప్పు వల్ల, తను చేసినటువంటి పొరపాటు వల్ల తండ్రి ఎదుట నిలవలేని వాడిగా, తన అన్నగారి ఎదుట నిలవలేని వాడిగా తన జీవితము మార్చబడిందండి. అయితే తను మార్పు చెందిన తర్వాత ఏం చేస్తాడు అనంటే తిరిగి తండ్రి ఎద్దుకు రావడం మొదలు పెడతాడండి. ప్రయాణం అవుతున్నటువంటి సందర్భంలో అందరినీ పంపించేస్తాడు. యాకోబు మాత్రం ఒంటరిగా మిగిలిపోతాడు. యాకోబు ఒంటరిగా మిగిలిపోవడానికి గల కారణం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే అతని జీవితంలో ఒక భయంకరమైన రాత్రి అండి. ఆ రాత్రి ఆయన జీవితంలో దేవునితో పోరాడతాను అనే అనుభవం నాలో ఎదురవుతుంది అనే ఆలోచన యాకోబులో ఉండుండదు. కానీ ఆ రాత్రి అంతా కూడా దేవునితో పోరాడిన వ్యక్తిగా యాకోబు కనిపిస్తూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలిగిన కాకండి. హల్లెలూయా. కానీ ఎప్పుడు కూడా ఏశావు ఈ లోక సంబంధమైన ఆశలకు కలిగి జీవించిన వాడిగా ఏశావు మనకు కనిపిస్తే, యాకోబు మాత్రం పరసంబంధమైన ఆశీర్వాదాల కొరకు ఎదురు చూచిన వాడిగా మనకు కనిపిస్తాడు. అందుకనే ఏశావు దీవింపబడకపోవటానికి గల కారణం ఏంటి, యాకోబు దీవించబడడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే, యాకోబు ఎప్పుడూ కూడా పరసంబంధమైన ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడండి. దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినాలండి. ఎప్పుడైతే పరసంబంధమైన ఆశీర్వాదం కొరకు యాకోబు ఎదురు చూశాడో దేవునితో పోరాడడం మొదలు పెట్టాడండి. మొదలుపెట్టినప్పుడు దేవునితో పోరాడడానికి దిగటం అంటే ఏంటండి? సామాన్యమైన విషయమా అసలు? ఆలోచన చేద్దామండి. దేవునితో పోరాడటం ఏంటండి యాకోబు అసలు ఆలోచన చేస్తేనే ఒక భయంలా అనిపిస్తుంది కదండి. ఒక వణుకు వస్తుంది వెన్నులో నుంచి. చరిత్రలు, భక్తుల యొక్క చరిత్రలు, జీవిత చరిత్రలు చదివినప్పుడు కొన్ని కొన్ని సంఘటనల దగ్గర మనసుకు కష్టంగాను లేకపోతే భయంగాను అనిపిస్తుందండి. నిజంగా మీకైతే ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే అలాగే ఉంటుందండి. ఈ యాకోబు జీవితాన్ని పరిచ పరిశీలనగా మనం చూసినట్లయితే దేవునితో పోరాడుతున్నాడంట. ఎందుకు ఆశ్చర్యమో చూడండి. దేవునితో పోరాడటం ఏంటండి యాకోబు? యాకోబు నువ్వు దేవునితో ఎందుకు పోరాడుతున్నావయ్యా? దేవునితో పోరాటం ఏంటి? నువ్వు మనిషివి కదా, మహాదేవుడితో నీకు పోరాటం ఏంటి అని చెప్పి మనం అడిగామనుకోండి, యాకోబు చెప్పే మాట ఏమిటో తెలుసా అండి? దేవుని యొక్క ఆశీర్వాదం నాకు కావాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ లోకంలో నాకు ధనము కావాలను, నాకు డబ్బు కావాలను, నాకు ఆస్తి కావాలను, నాకు అంతస్తులు కావాలను, నాకు ఐశ్వర్యం కావాలను, వీటి కోసం ఆశపడతలేదండి యాకోబు. కానీ ఒక్కటే ఆశ ఆయనలో, ఏంటి అని అంటే దేవుని చేత నేను దీవించబడాలి, దేవుని చేత నేను ఆశీర్వదించబడాలనే ఆశ యాకోబులో మనం చూస్తూ ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. హల్లెలూయా. ఎంత గొప్ప ఆశ చూడండి యాకోబులో. ఆ కోరిక ఎప్పుడైతే యాకోబులో వచ్చిందో దేవునితో పోరాడటం మొదలుపెట్టాడంటండి. దేవుడు అంటూ ఉంటాడు, యెహోవా అంటూ ఉంటాడు, అయా తెల్లవారుతుంది నన్ను విడిచిపెట్టేమని అన్నప్పుడు యాకోబు చెప్తున్నటువంటి మాట ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నీ సన్నిధిని నేను విడిచిపెట్టను, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను నేను విడిచిపెట్టను అని చెప్పేసి యాకోబు అక్కడ పలకడం జరుగుతుందండి. జరిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి, తనను విడిచిపెడతలేదని యాకోబు యొక్క తొడగూటు మీద కొట్టడం జరుగుతుందండి. ఎప్పుడైతే తొడగూటు మీద కొడతాడో యాకోబు యొక్క తొడగూడే వసలినట్లుగా మనము వాక్యంలో చదువుతాం.